ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం అగ్నిదేవుడు తన శరీరాన్ని విడిచిపెట్టి వేరే శరీరంతో విశేషమైన తపస్సు చేసి చాలా సంతోషాన్ని పొంది మళ్ళీ వచ్చి భృగువు మొదలైన మహర్షుల ఆశీర్వచనాలు పొంది తనివి తీరా తపస్సు చేసుకున్నాను అని తన పదవిలో తాను కూర్చున్నాడు అని తెలుసుకున్నాం. తన పదవిలో తాను కూర్చున్నప్పుడు మళ్ళీ ఒక పెద్ద విశేషం జరిగింది. ఇవన్నీ కూడా పరదేవతా సంకల్పాలండి. ఇవి జరగడం కోసం అల్లుకుంటూ ఉంటాయి. ఒక్కొక్క పని జరగడానికి కావలసిన ప్రణాళిక అమ్మవారిదే. ఒక సందర్భంలో ఇంద్రుడు రాక్షసుల చేతిలో ఓడిపోయాడు. ఎలా గెలుస్తాను అని ఆలోచించుకుంటూ చాలా బాధపడుతూ మానసము అనే పర్వతం ఎక్కి కూర్చున్నాడు. ఈ సమయంలో ఒక స్త్రీ రక్షించండి రక్షించండి అని అరుస్తూ వెళ్ళిపోతుంది. ఈయన వెళ్ళి రాక్షసుడు ఎత్తుకుపోతున్న ఆ స్త్రీని రక్షించాడు. ఎవరు నువ్వు అని ఆమెను అడిగాడు. ఇప్పుడు ఆమె, మేము ఇద్దరు అక్కచెల్లెళ్ళం, అరిష్టనేమి అనే ప్రజాపతి పుత్రికలం. నా పేరు దేవసేన, మా అక్క పేరు దైత్యసేన. మా అక్కకు రాక్షసులంటే ఇష్టం, అందుకని వాళ్ళతో వెళ్ళిపోయింది. నాకు వాళ్ళంటే అసహ్యం, అందుకే ఉండిపోయాను అంది. దేవసేన అంటే మంచి బుద్ధులు కలది అని అర్థం. దైత్యసేన అంటే రాక్షస బుద్ధులు కలది అని అర్థం. రాక్షస బుద్ధులు రాక్షసులతో పోతాయి, మంచి బుద్ధులు మంచివాడికి పెడతాయి. ఇప్పుడు ఇంద్రుడు ఆ దేవసేనను తీసుకొచ్చాడు. అమ్మా, నీవు దక్ష ప్రజాపతి కుమార్తెకు కుమార్తెను అంటున్నావు, అంటే ఇప్పుడు నీవు దక్ష ప్రజాపతికి మనవరాలు అవుతావు. నా భార్య కూడా దక్ష ప్రజాపతి కుమార్తెయే, కాబట్టి మనకు బంధుత్వం ఉంది. అసలు నువ్వు ఏ కోరికతో ఉన్నావు? రాక్షసుని వద్దన్నావు కదా, మరి నువ్వు ఎవరిని భర్తగా పొందాలని కోరికగా ఉంది అని అడిగాడు. ఇప్పుడు ఆవిడంది, నాకు మూడు లోకాలను గెలవగలిగిన వాడు, నీకు అంటే ఇంద్రుడికి మిత్రుడైన వాడు, విశేషమైన పరాక్రమము తేజస్సు కలిగిన వాడు నాకు భర్త కావాలని కోరిక అని చెప్పింది. ఆమెకి ఇటువంటి భర్త వస్తాడా అని తెలుసుకోవడానికి ఏ సమయంలో ఆమె ఆ విషయాన్ని చెప్పిందో చూశాడు ఇంద్రుడు. అది అమావాస్య తిథి. అమావాస్య నాడు ఏకకాలంలో సూర్యోదయ సమయం కాబట్టి సూర్యుడు చంద్రుడు ఏకరాశిలో ఉన్నారు. సూర్యుడు చంద్రుడు అగ్ని ఈ ముగ్గురు కలిసి ఉన్న రౌద్రమైన ముహూర్తం. అప్పుడే సూర్యోదయం అవుతోంది. సముద్రం అంతా ఎర్రబడింది. సూర్యుడు చంద్రుడు అగ్ని తారకమైన వాడు ఎవడు ఉంటాడో అంతటి మహానుభావుడు ఎవడో ఉండాలి. ఆయనకు కానీ ఈమె ఇల్లాలు కాదు అనుకున్నారు. అనుకుని ఈమెను చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరకు తీసుకువెళ్ళాడు. ఈ పిల్ల అటువంటి వాడికి భార్యనవుతాను అంది. అతను ఎవరు అని అడిగాడు. ఇప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు అన్నారు, అలాంటి వాడు పుట్టుకు వస్తాడు. వాడు ఇంతకు పూర్వం ఉన్నవాడే, కానీ ఇప్పుడు పుడుతున్నాడు. వాడికే ఈమె ఇల్లాలవుతుంది. కాబట్టి కొద్ది కాలం ఈమెను నా దగ్గర ఉంచుతాను. ఆయన రాగానే ఈమెనిచ్చి వివాహం చేస్తాను అన్నాడు. కొంతకాలం అయింది. అగ్నిహోత్రుని యందు శివవీర్యం నిక్షేపించి ఉంచబడింది. ఆ శివవీర్యం మహాభారత కథకు సంబంధించినంత వరకు స్వాహాదేవియే అగ్నిహోత్రుని అనేక రూపాలతో తృప్తిపరిచిన కారణం చేత 6 మాటలు స్ఖలనమై నిక్షిప్తం చేయబడింది. 6 ముఖములతో అగ్నికుమారుడిగా పావకి అయి ఇప్పుడు వచ్చి రెలుపొదలలో చేరింది.
ఒక కుమారుడు ఉద్భవించాడు. ఆయన శుక్లపక్షంలో పాడ్యం నాడు శివుని తేజస్సు బయటకు వెళ్ళడం జరిగితే రెండవ తిథి నాటికి గర్భంగా మారి, మూడవ తిథి నాటికి దేహాన్ని పొంది, నాలుగవ తిథి నాటికి సాంగోపాంగంగా సంపూర్ణమైన ఆకృతిని పొంది, పంచమ నాడు లేచి నిలబడి ఎక్కడో త్రిపురాసుర సంహారంలో పరమశివుడు దాచిన ధనస్సుని బాణాలని తీసుకువచ్చి బ్రహ్మాండమైన వింటి ధ్వని చేసి దిగ్గజములన్నీ కంగారు పడిపోయేటట్టుగా ఒక చేతితో ధనస్సు పట్టుకుని, మరొక చేతితో బాణాన్ని పట్టుకుని, మరొక చేతితో శక్తి అనే ఆయుధాన్ని ధరించి, ఇంకొక చేతితో ఒక కోడిపుంజును అలవోకగా పట్టుకుని, మరో చేతితో శంఖాన్ని పూరిస్తూ, రెండు చేతులతో ఆకాశాన్ని చరుస్తూ, రెండు చేతులను ముఖం మీద ఉంచుకుని చంటి పిల్లవాడు బొటనవేలు నోట్లో పెట్టుకున్నట్టుగా నోట్లో వేలు చీకి ఒక బాణాన్ని ప్రయోగించి క్రౌంచ పర్వతాన్ని బద్దలు కొట్టి శక్తి అనే బాణాన్ని వేసి శ్వేతశైల శృంగాన్ని విరక్కొట్టి కింద పరేశాడు. ఆరవ రోజు వచ్చేసరికి ఇంత గొప్పవాడు అయిపోయాడు ఎవరి పిల్లవాడు అని దేవతలు పరిగెత్తుకు వెళ్ళి, ఇంద్ర, నీ పదవి ఊడిపోయేటట్టుగా ఉంది, ఆయన ఎవరో గొప్పవాడు లోకంలోకి వచ్చేశాడు అన్నాడు. ఇప్పుడు ఇంద్రుడు గబగబా యుద్ధానికి వచ్చి ఆ పిల్లవానిని తన వజ్రాయుధం పెట్టి కొట్టాడు. సృష్టి చాలా గమ్మత్తుగా ఉంటుందండి. అన్ని సృష్టిలు ఒకలా ఉండవు. ఒకానొకప్పుడు విఘ్నేశ్వరుడు గోక్కునేసరికి అందులోంచి సృష్టి వచ్చింది. దేవతల శక్తి అలా ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కుడి భాగం మీద ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధం తగిలింది. వెంటనే మేకతల కలిగిన సుబ్రహ్మణ్య శక్తి ఒకటి విశాఖుడు అనే పేరుతో పుట్టింది. విశాఖుడు అన్నవాడు సుబ్రహ్మణ్యునికి తమ్ముడిగా పుట్టాడు. అదే సమయంలో అనేక మంది బాలికలు కూడా పుట్టారు. ఇంతమంది ఆడపిల్లలు విశాఖుడు సుబ్రహ్మణ్యుని శరీరంలోంచి పుడితే వీళ్ళని చూసి ఇంద్రుడు తెల్లబోయాడు. ఇప్పుడు ఇంద్రుడు ఆయనను స్తోత్రం చేశాడు. స్తోత్రం చేసి ఇంద్రపదవిని నీవు పుచ్చేసుకో అన్నాడు. అంటే ఆయన అన్నాడు, నాకు అక్కర్లేదు, నేను దేవసేనకు నాయకత్వం వహిస్తాను, నన్ను దేవసేనాధిపతిని చెయ్యి, నీకు మిత్రుడిగా ఉంటాను, రాక్షస సంహారం చేస్తాను అన్నాడు. అని ఆయన దేవసేనకు పట్టాభిషేకం వహించి ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక తీర్చాడు. మొదట్లో ఇంద్రుడు సుబ్రహ్మణ్యుణ్ణి చంపమని సప్తమాతృకలను పంపించాడు. వాళ్ళు ఆ పిల్లవాడిని చూడగానే సంతోషం పొంది ఆ పిల్లవాడికి పాలు ఇచ్చారు. అందుకని వాడికి రక్షణగా సప్తమాతృకుల ఉగ్రశక్తి ఒకటి లోహితాస్య అనే పేరుతో జనించింది. లోహితాస్య ఈ పిల్లవాడిని నిరంతరం కాపాడుతూ ఉండేది. ఋషుల భార్యలు ఆరుగురిని కృతికలుగా మాతృకలుగా స్థానాన్ని నక్షత్ర మండలంలో కల్పించాడు. అలాగే సప్తమాతృకుల గౌరవాన్ని నిలబెడుతూ వాళ్ళకి ఒక విశేష శక్తినిచ్చాడు. మిమ్మల్ని ఎవరు స్మరిస్తారో, మీకు ఎవరు నమస్కరిస్తారో, ఎవరు మీ పేరు చెబుతారో, ఎవరు మీకు నైవేద్యం పెడతారో అటువంటి వారి ఇళ్లలో పుట్టిన పసిపిల్లలను మీరు కాపాడండి. ఏ ఇంట శివభక్తి ఉండదో, ఏ ఇంట సప్తమాతృకులను స్మరించరో, ఏ ఇంట వాళ్ళకి నమస్కారం జరగదో అటువంటి వారిని తల్లిదండ్రులు ఏమరపాటుతో ఉండగా చూసి ఆ పిల్లలని మీరు తినేసేయండి అని చెప్పి అన్నాడు. సప్తమాతృకులకు రక్షణగా సుబ్రహ్మణ్యుని శరీరంలోంచి వెర్రి ఆకలితో పుట్టి ఒకడు స్పృహ తప్పి పడిపోయాడు. అతనిని లేవదీసి వీరికి రక్షణగా పంపించారు. అప్పటి నుంచి ఏ ఇంటనైనా పసిపిల్లలు పుడితే ముందుగా సప్తమాతృకులకు నమస్కారం చేస్తారు.
సప్తమాతృకులకు నమస్కారం చేసిన, శివారాధన జరిగిన, శివమూర్తి ఉన్న, శివుడికి నమస్కరించిన ఆ ఇంట్లో సప్తమాతృకులు పిల్లల్ని రక్షిస్తారు. వాళ్ళకు ఏ ప్రమాదం రాకుండా కాపాడుతూ ఉంటారు. సప్తమాతృకులకు నమస్కరించకపోతే పసిపిల్లలు ఉలిక్కి పడుతూ ఉంటారు. పరమశివుడికి నమస్కరించి సప్తమాతృకులకు నమస్కరిస్తే వాళ్ళు పిల్లలను కాపాడుతూ ఉంటారు. వాళ్ళ దగ్గరకు ఏ ఉగ్రభూతాలు రాకుండా, వాళ్ళని చెనకకుండా ఎప్పుడూ కాపాడతారు. అందుకే చంటి పిల్లలు పుట్టిన ఇళ్ళు ఎక్కడ ఉంటాయో అక్కడ మహాభారతంలోని ఆరణ్య పర్వం ఒకసారి చదువుకోవాలి అంటారు. అది ఆ పిల్లలకు శ్రీరామ రక్ష. ఆ పిల్లలు ఎప్పుడూ కాపాడబడుతూ ఉంటారు, వృద్ధిలోకి వస్తూ ఉంటారు. అందుకని మనం కూడా చంటి పిల్లలే ఉన్నారా, పసిపిల్లలే ఉన్నారా అని కాకుండా రోజు సప్తమాతృకులకి నమస్కరించి శివుడికి నమస్కరించుకుంటే మన పిల్లలు మనకి, మన వంశం రక్షించబడుతూ ఉంటుంది. ఈ విధంగా సుబ్రహ్మణ్యుడు ఇంతమందిని అనుగ్రహించాడు. తర్వాత పరమశివుడు వచ్చి నీవు నా కుమారుడివి, నాతో రావలసింది అని అంటే వాళ్ళతో కలిసి భద్రవతము అనబడే పర్వత ప్రాంతానికి చేరి మహిషాసురుడు అనే రాక్షసుని సంహరించి పరమశివునికి ఎనలేని ప్రీతి కల్పించిన వాడై మహాజ్ఞాని అయి దేవసేనకంతటికీ ఆధ్యక్షం వహించాడు. ఆ సుబ్రహ్మణ్యుడికి నమస్కారం చేస్తే ఎనలేని అనుగ్రహాన్ని ప్రసరిస్తాడు. కాబట్టి ఈ సుబ్రహ్మణ్య జననం అనేది మనకి రామాయణంలో చాలా బాగా చెప్పబడింది. రామాయణంలో సుబ్రహ్మణ్య జననం అనేది కనుక మనం వింటే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలిగేటట్టుగాను, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యేటట్టుగాను ఆయన ఫలశ్రుతి చెప్పేశారు వాల్మీకి మహర్షి. కాబట్టి ఇప్పుడు భారతం అంతర్గతంగా మనకి రామాయణంలో తెలియని కొన్ని విషయాలు భారతంలో సుబ్రహ్మణ్య జననం సమయంలో తెలుసుకున్నాం. అయితే సుబ్రహ్మణ్యుడు అభిషేకంలో తేనె చేత ప్రీతి చెందుతాడు. ఆయనకి తేనెతో అభిషేకం చేస్తే విశేషమైన అనుగ్రహాన్ని ప్రసరిస్తాడు. సుబ్రహ్మణ్యానుగ్రహం ఉన్నట్లయితే ఒక్క పసిపిల్లలకే కాదండి, 16 సంవత్సరాల వయసు తర్వాత వచ్చే అనేక దోషాలు నివృత్తి అవుతాయి. అన్ని దోషాలను ఆయన నివృత్తి చేస్తాడు. సుబ్రహ్మణ్య స్వరూపం అంత గొప్ప శక్తి స్వరూపం. ఆరణ్య పర్వంలో ఇది చాలా శక్తివంతమైనటువంటి ఘట్టం. కాబట్టి ఈ ఘట్టాన్ని మనందరం విన్నాం కాబట్టి మనందరి వంశాలు అభివృద్ధిలోకి చెంది పిల్లలు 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 అలాగ గంపడి పిల్లలు అంటారు చూసారా, అలాగ అభివృద్ధి చెంది వంశం అభివృద్ధి చెందాలని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఇంట్లోనూ రోజు సప్తమాతృకలని శివుడిని దండం పెట్టుకుంటూ మన పిల్లలందరూ కూడా ఆరోగ్యంతో ఎటువంటి దుష్ట గ్రహాలు కూడా వాళ్ళ మీదకి రాకుండా ఉండేటట్టుగాను, ఉగ్రభూతాలు రాకుండా ఉండేటట్టుగాను ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రార్థిస్తూ మనం మన వంశాన్ని అభివృద్ధి చెందేటట్టుగా ఆయన కోరుకుందాం.
ఇక్కడ కామ్యక వనంలో ఉన్న ధర్మరాజు గారిని చూడడానికి కృష్ణ భగవానుడు సత్యభామా సమేతుడై వచ్చాడు అని మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. ఆ వచ్చినవాడు కృష్ణ పరమాత్మ మార్కండేయ మహర్షిని చూసి కొన్ని కొన్ని విషయాలను చెప్పి వాటి మీద మాట్లాడవలసింది అని కోరాడు. అప్పటి నుంచి మార్కండేయ మహర్షి ధర్మరాజు గారు అడిగిన ప్రశ్నలకు జవాబు చెబుతూ విషయాలను విశదీకరిస్తూ చెబుతున్నాడు. ఈ విషయాలన్నీ కూడా మనం వింటూనే ఉన్నాం కదండి. ఈ విషయం ఇలా కొనసాగుతూ ఉంటే ద్రౌపదీదేవిని సత్యభామాదేవి ఒక ప్రశ్న వేసింది. ప్రశ్న వేస్తూ ఆవిడ అడిగింది. ఈ ప్రశ్న ఆవిడ వేసిన ప్రశ్నకి ద్రౌపదీదేవి చెప్పినటువంటి సమాధానాన్ని మనందరము కూడా, ముఖ్యంగా స్త్రీలందరూ కూడా వినవలసినటువంటి జవాబు అది. ఎందుకంటే సత్యభామాదేవి ద్రౌపదీదేవితో మాట్లాడుతూ ఒక విషయం తెలుసుకోవడం కోసం వేసిన ప్రశ్న అంతటి ముఖ్యమైన ప్రశ్న. ఆవిడంది, లోకపాలకులు ఎంతటి తేజస్సు కలిగి ఉంటారో అంతటి తేజస్సు కలిగినటువంటి ఐదుగురు నీకు భర్తలు. ఈ ఐదుగురు కూడా ఎప్పుడూ నీ పట్ల చాలా ఆనుకూల్యతతో ఉంటారు. ఒక్క భర్త ఉన్న నేను ఆయనను కొంగును ముడి వేసుకోవడంలో ఇబ్బంది పడుతున్నాను. ఐదుగురు భర్తలు నీకు అనుకూలంగా ఉండేటట్టుగా నీవు ఎలా ప్రవర్తించగలుగుతున్నావు? పైగా భర్త అన్నవాడు ఒకసారి కాకపోతే ఒకసారైనా కోపంగా చూస్తాడు. అసలు నీ భర్తలు నీ పట్ల కోపంగానూ చూడరు, విసుగ్గానూ చూడరు. అలా విసుగు చెందకుండా, కోపం లేకుండా, ఏవగింపు లేకుండా నీ వంక ప్రసన్నులై చూడడానికి నీవు ఎటువంటి నడవడిని ఎలా కలిగి ఉన్నావు? నీ భర్తలను స్వాధీనంలో చేసుకోవడానికి నీవైనా వ్రతం చేస్తూ ఉంటావా? ఏదైనా మంత్రం జపం చేస్తూ ఉంటావా? లేకపోతే భర్తలకు ఏదైనా మందు పెట్టావా? వాళ్ళకు ఏది ఇష్టమో తెలుసుకుని వాళ్ళు మెచ్చుకునే వస్త్రాలు, వాళ్ళు మెచ్చుకునే భూషణాలు పెట్టుకుంటూ ఉంటావా? నీ దగ్గర ఉన్న అద్భుతమైన తెలివి చేత, నీ దగ్గర ఉన్న అద్భుతమైన బుద్ధిబలం చేత వాళ్ళని ఎప్పుడూ ఏ సందర్భంలో ఎలా మాట్లాడితే నీకు వశవర్తులై ఉంటారో అటువంటి మాటలే మాట్లాడుతూ ఉంటావా? ఒకవేళ నువ్వు ఏది మాట్లాడుతున్నా భర్త నీకు వసుడై ఉండాలి, నీ వశం తప్పకూడదని దృష్టిలో పెట్టుకుని ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటావా? ఇంత విశేషమైన సౌభాగ్యం భర్తల ఐదుగురు కూడా నిన్ను అలా అనువర్తించడం ఎప్పుడూ నీ పట్ల విసుక్కోకపోవడానికి కారణం ఏమిటో నాకు చెప్పవలసింది అని అడిగింది. అసలు ఈ ప్రశ్న వేసేటప్పుడు ఆమెకు ఆ ప్రశ్నలో పూర్తి నిజాయితీ లేదు. ఐదుగురు భర్తలు నీకు చాలా అనుకూలంగా ఉన్నారు అంటే నీ పాతివ్రత్యమో నీ ధార్మికమైన నడవడియో అన్న మాటలు ఆవిడ వాడలేదు. ఎవరు? సత్యభామ. ఆమె ఐదుగురిని వశం చేసుకోవడానికి నిషిద్ధమైన ప్రక్రియలేవో వాడుతూ ఉంటుంది అంది. సత్యభామాదేవికి ద్రౌపది మీద ఉన్న అభిప్రాయం అది. అందులో సందేహం ఏం లేదు. అది ఖచ్చితంగా ఒక మహాపతివ్రత అయిన ద్రౌపదీదేవిని చిన్నబుచ్చి మాట్లాడడమే. తక్కువ స్థాయి చేసి మాట్లాడింది సత్యభామ. నీవు ఏం చేసి భర్తలను వశం చేసుకుంటావో నాకు చెప్పు అని అడిగింది. అక్కడితోటి ఊరుకోకుండా ఏమంది?
ఇవన్నీ ఎందుకు అడుగుతున్నానంటే నీ వలన ఇందులో ఉండే కిటుకులు నేర్చుకుని కృష్ణ భగవానుడు నాకే వశవర్తుడయ్యేటట్టుగా చేసుకుని ఆయనతోటి సౌభాగ్యాన్ని భోగాన్ని నేను ఒక్కదానిని అనుభవించాలని అనుకుంటున్నాను అంది. ఇది ఇంకొక తప్పు. అసలు ద్రౌపదీదేవి నా ప్రశ్న వేయడమే దోషం. నువ్వు ఎలా భర్తలను అంత అనుకూలంగా మలుచుకోగలుగుతున్నావు, వారి హృదయాల్లో స్థానాన్ని ఎలా పొందగలిగావు అని అడగడం దోషం అనిపించుకోదు. కానీ ఆమె వేసిన ప్రశ్నలో, సత్యభామ వేసిన ప్రశ్నలో ద్రౌపదీదేవి పట్ల ఒక న్యూనతాభావం కనబడుతోంది కదండి. అది ఒకటో తప్పు. అయితే ఆమె దగ్గర ఏదో ఉండకూడని వంటి సిద్ధులు ఉన్నాయని, ఉండకూడని ప్రయోగాలు ఉన్నాయని, అవి ఏదో తెలుసుకుంటే కృష్ణ భగవానుడి పట్ల తాను కూడా అలా అన్వయం చేసి ఆయనను తనకు వశవర్తిని చేసుకోవచ్చని, అప్పుడు కృష్ణుణ్ణి మిగిలిన సవతులు ఇళ్లకు వెళ్లకుండా చేయవచ్చునని ఆమెకి ఏదో మనసులో ఒక నిశ్చితాభిప్రాయం. అందుకని ఏకాంతంలో ద్రౌపదీదేవిని ఈ ప్రశ్న వేసింది. కాబట్టి నువ్వు నాకు చెప్పవలసింది, నేను కృష్ణుని వశవర్తిని చేసుకుంటాను అంది. ఇటువంటి ప్రశ్న అసలు అడగనే కూడదు. కానీ ఒక రకంగా ఈ ప్రశ్న వేసినందుకు ద్రౌపదీదేవి చెప్పినటువంటి సమాధానాన్ని ఇప్పుడు పెళ్లి కావాల్సినటువంటి పిల్లలందరికీ, పెళ్ళైనా కూడా భర్తతో సరిగ్గా లేకుండా ఇంకా ఏదో నన్ను ప్రేమగా చూడట్లేదనో, ఇంకా అభిమానించట్లేదనో, ఏదో వెలతి ఉంది అనేటటువంటి అభిప్రాయం ఉన్న పిల్లలు, ఆడపిల్లలందరూ కూడా వినవలసినటువంటి ఒక మంచి సమాధానం. కాబట్టి ద్రౌపదీదేవి చెప్పినటువంటి సమాధానాన్ని మనం ఇప్పుడు విందాం. ఈ రకంగా సత్యభామ అడిగేసరికి వెంటనే ద్రౌపదీదేవి జవాబు చెప్పింది. అలా జవాబు చెప్పేటప్పుడు ముందుగా ఎర్రాప్రగడ ఆమె మానసిక స్థితిని చెప్పారండి. ఈ ప్రశ్న వేస్తే వెంటనే సాధుశీల మహాపతివ్రత అయిన స్త్రీ ఒక మాట అనొచ్చు, నోర్ముయ్, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు అని అనవచ్చు. కానీ వచ్చినది ఎవరండి? కృష్ణ భగవానుని భార్య. ఎంత గొప్పవారైనా అటువంటి ప్రశ్న వేస్తే సహించాలని ఏమీ లేదు. కానీ సత్యభామాదేవి ఆ ప్రశ్న వేయడంతో ఆమెలో పరిపక్వత లేని స్థితిని పట్టుకుంది ద్రౌపదీదేవి. అది ఆవిడ పరిణితి. అంటే సత్యభామాదేవి కూడా పరిణితి లేకుండా, అంత పరిపక్వత లేకుండా ద్రౌపదీదేవిని వెయ్యకూడని ప్రశ్న వేసింది అనే విషయాన్ని ద్రౌపదీదేవి పట్టుకుంది. ఆమెకి ఈ ప్రశ్న చాకచక్యంగా అడగడం కూడా చేతకాలేదు. ముఖం మీదే కుండబద్దలు కొట్టినట్టుగా అడిగేసింది. ఆమె ఎంత అమాయకురాలో, కృష్ణుణ్ణి వశవర్తిని చేసుకోవాలని ఆమె కోరిక. ద్రౌపదీదేవి ఏవో ప్రయోగాలు చేస్తూ ఉంటుంది, అటువంటివి తాను తెలుసుకోవాలి అనుకుంటూ ఉంటుంది. కానీ అటువంటి అభిప్రాయాలు ఏ భార్యకు ఉండకూడదు. ఇది అసహ్యం వేయడానికి కారణమవుతుంది, ఇది జాలి వేయడానికి కారణం కాదు.
అందుకనే చూడండి, ఏదో మందు పెట్టేసిందమ్మా పిల్లాడికి, మా పిల్లాడికి అంటూ ఉంటారు చాలామంది. అది భార్య అణుకువగా చక్కగా మాట్లాడుతూ ఉంటే భర్త ఎందుకు సంతోషపడడండి? అలాగే భర్త ప్రేమగా అనురాగంగా భార్యతో మాట్లాడుతుంటే ఏ భార్య సంతోషించకుండా ఉంటుంది? అప్పుడు ఆ జీవితాన్ని, ఆ భార్యాభర్తల దాంపత్యాన్ని ఎంతమంది పొగుడుతూ ఉంటారండి, ఎంత ఆనందంగా ఉంటుంది. కాబట్టి జాలి వేయడానికి సత్యభామ మీద ద్రౌపదీదేవికి కారణం ఏంటో తెలుసా అండి? సత్యభామాదేవి యందు పరిపక్వత లేదు. అసలు ద్రౌపదీదేవిని అలా అడగడం మొదటి తప్పు అయితే, దానిని తెలుసుకుని కృష్ణ భగవానుడి మీద ప్రయోగిద్దామనుకోవడం రెండో తప్పు. తన బేలతనాన్ని తాను బయట పెట్టుకుంది. కాబట్టి జాలి పడవలసిన విషయం కూడా ఉంది. ఇది ద్రౌపదీదేవి పరిపక్వత. ఈ పరిపక్వత ఆమె జవాబు చెప్పేటప్పుడు ప్రారంభంలో చెప్పిన మాటల వలన వ్యక్తమవుతూ ఉంటుంది. ఆవిడ అంది, ఆవిడ సత్యభామ యందు ఏ వికారం పొందలేదు. ఎప్పుడైనా ఏదైనా మనసు గాయపడే మాట విన్నట్లయితే వెంటనే ముందు లోపల దాచుకోలేకపోయింది. ముఖమునందు ప్రత్యేకించి కళ్ళలో ప్రస్ఫుటం అవుతూ ఉంటుంది. కళ్ళు మాత్రమే నవరసాలు చెబుతూ ఉంటాయండి. మిగిలిన శరీరావయాలు ఏవీ కూడా నవరసాలు చెప్పవు. అన్ని రసాలు చెప్పేవి కళ్ళు. ఎప్పుడైనా ఎవరైనా మాట్లాడేటప్పుడు కళ్ళలోకి చూసి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు జవాబు చెప్పవలసిన వారి మనసు ఏ పాటి అయినా తత్తరపడితే వాళ్ళ భావన కళ్ళలో కనపడుతుంది. అంటే కళ్ళు అటు ఇటు తిప్పేసుకోవడము, ఆ కళ్ళలో ఉన్న భయము అది కనపడుతూ ఉంటుంది. నిజంగా ద్రౌపదీదేవి కోపగించినైతే ఆ కోపం ఆవిడ కళ్ళలో వెంటనే కనపడుతుంది. కానీ ఇప్పుడు ద్రౌపది నిర్వికారంగా ఉంది. అంటే ఆమె మనసులో ఏ విధమైన వికారము కలగలేదు. అందుకు కారణం సత్యభామాదేవి అడిగిన ప్రశ్న పట్ల ఆవిడ ప్రసన్నురాలే కాదు, ఆమె దానిని అభినందనగానూ స్వీకరించలేదు. భర్తలు తనకు వశవర్తులై ఉన్నారు, దానికి ఏవో కారణాలు ఉన్నాయి అన్నదానిని ద్రౌపదీదేవి అంగీకరించలేదు. ఆవిడేమీ బాధపడకుండా కూడా లేదు. అంటే మనసులో బాధపడుతోంది ఈ రకంగా అడిగినందుకు సత్యభామాదేవి. ఆవిడ బాధపడింది అన్నది మాత్రం సత్యం. ఆవిడ కొద్దిగా బాధపడింది. ద్రౌపదీదేవిని సత్యభామ ఎలా లెక్క కట్టింది అన్నది ఆమె అడిగిన ప్రశ్నలో తెలిసిపోతుంది. ఆమె అడిగిన ప్రశ్నకు ద్రౌపదీదేవి బాధపడినప్పటికీ ఆ వికారం ముఖం నందు కనబడలేదు. ద్రౌపదీదేవి సత్యభామాదేవి అమాయకత్వాన్ని, అపరిపక్వతని పసిగట్టింది. ఈమెకు పరిపక్వత లేదు. ఈమె భార్య స్థానంలోకి వెళ్ళింది కానీ ఒక భార్యకు ఉండవలసిన పరిణితిని పొందలేదు. ఈ లక్షణం ఒక సత్యభామకే కాదు, చాలామంది స్త్రీలకు ఉంటుంది. భర్త అవడం గొప్ప కాదు, భర్తగా ఉండడానికి కావలసిన పరిణితిని కలిగి ఉండడం గొప్ప. భార్య కావడము గొప్ప కాదు, భార్య స్థానం నందు కూర్చోవడానికి కావలసిన పరిణితిని పొంది ఉండడం గొప్ప. ఆ పరిణితి లేకపోతే చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ పరిణితి ఆమెకి లేదు. చాలా కాలంగా ఆమె కృష్ణ భగవానుడితో కలిసి దాంపత్య జీవనం చేస్తున్నప్పటికీ ఆయన తనకేదో ఇంకా వశవర్తి కాలేదని, తన అదుపులో లేడని, ఆయన పూర్తిగా తన అదుపులో ఉండాలని ఎలా ఎవరైనా తన భర్తని తనకు అనుకూలంగా ఉండేటట్టుగా ప్రవర్తిస్తే అది ఏ మంత్రమో మందో పెడితే తప్పితే అలా పురుషులు వశంకారని సత్యభామ మనసులో ఒక అభిప్రాయం నిశ్చేతంగా ఉంది. ఇప్పుడు ఆవిడ మీద కోపగించి ప్రయోజనం లేదు, ఆమె దోషాన్ని దిద్దవలసిన అవసరం ఉంది. ఇది ద్రౌపదీదేవి గ్రహించింది. అసలు ఒక భార్య ఎలా ఉండాలో ఆవిడికి సరిగ్గా తెలియదలేదన్నమాట. ఇప్పుడు భార్య ఎలా ఉండాలో ఆమెకు తెలియజెప్పవలసిన అవసరం కొంత ఉంది. రుక్మిణీదేవి యందు ఉన్న పరిణితి సత్యభామాదేవి యందు ఉండదు. అది ఉండకపోయిన కారణం చేత రుక్మిణి ఒక భార్యగా ఎలా ప్రవర్తిస్తుందో అలా సత్యభామ ప్రవర్తించలేదు. దీనిని ఖచ్చితంగా లెక్క కట్టింది ద్రౌపదీదేవి. కాబట్టి ఈవిడికి నేను జవాబు చెప్పి ఈవిడ మనసు మార్చవలసిన అవసరం ఉంది. ఒక యోగ్యమైన భార్యగా ఈమెను తయారు చేయాలి. కాబట్టి కోపగించి ప్రయోజనం ఉండదు. కోపగిస్తే మరింత మొరటు తేలుతుంది. ఈ రహస్యం చెప్పడానికి ఇష్టపడలేదని అనుకుంటుంది. ఇంకొకలా కృష్ణుడితో చెప్పినా చెప్పవచ్చు కూడా. కాబట్టి ఇప్పుడు నేను నా వికారాన్ని అణుచుకోవాలి అనుకుంది ద్రౌపదీదేవి. అంతేకాకుండా ద్రౌపదీదేవికి కృష్ణుడు అంటే ఎనలేని భక్తి, ఎనలేని గౌరవం. విశేషించి కృష్ణుడు ఆమెకు అన్నగారు. అన్నగారి వరసైతే సత్యభామ వదినగారు అవుతుంది. ద్రౌపదీదేవి ఆడబడుచు. లోకంలో ఒక మర్యాద ఉంది. వదినకు పరిణితి లేకపోయినట్లయితే ఆడబడుచు బయట పెట్టకూడదు, దానిని వీధిలో పెట్టకూడదు. వదినకు తగినంత పరిణితి లేదని ఆడబడుచు తెలుసుకుంటే చాలా గుంభనంగా అన్నగారికి తగిన భార్యగా తయారయ్యేటట్టుగా మాట్లాడగలగాలి. వదినగారిని విమర్శిస్తూ మాట్లాడితే ఆడబడుచుకి అన్నగారి మీద ప్రేమలో దోషం వస్తుంది. చెల్లెలు ఎప్పుడూ అన్న ప్రేమను కోరుకుంటుంది. తోడబుట్టినది ఎప్పుడూ జీవితంలో తోడబుట్టిన వాడి సుఖాన్ని కోరుకుంటుంది కదండి. తన అన్నయ్య సంతోషంగా ఉండాలని, సుఖంగా ఉండాలని కోరుకుంటుంది. అన్నగారి సుఖ సంతోషాలు వదిన పరిణితి మీద ఆధారపడి ఉంటాయి. వదిన ఎంత బాగా భర్తను అనువర్తిస్తే అంతగా అతను సుఖపడతాడు. ఇప్పుడు సత్యభామ అలా ఉన్నది అంటే ఈవిడ వలన మా అన్నయ్య అంటే కృష్ణుడు కష్టపడుతూ ఉండాలి. ఇప్పుడు నేను కూడా కోపడితే మా అన్నయ్యకు జరిగే ఉపకారం ఉండదు. కాబట్టి ఇప్పుడు కేవలం నేను కోప్పడి ప్రయోజనం లేదు, నేను ఆమెకు తగిన బోధ చేయవలసిన అవసరం ఉంది అనుకుంది. అసలు ఇది చాలా గొప్ప విషయం అండి. ఒక్కొక్క వ్యక్తి అవతల వారి వ్యక్తిత్వాన్ని, స్థాయిని బట్టి తాను ఎంతవరకు మాట్లాడవలసి ఉంటుంది, తన కర్తవ్యం ఏమిటి అని తెలుసుకున్నప్పుడు తద్విరుద్ధంగా కేవలం తనకేదో అవమానం జరిగిందని కాకుండా తాను ఎవరి సుఖం కొరకు ఆలోచించాలో అనునయంగా ఆ సుఖం కొరకు ఆలోచించి ఆ వికారాన్ని మనసులో తొక్కిపట్టి ఆమె అనునయంగా సత్యభామతో మాట్లాడతాను అంటే నిజంగా ద్రౌపదీదేవి శీల వైభవం ఎంత గొప్పదో, ఆమె తోబుట్టువులు ఎంత మర్యాద చేస్తుందో, వదిన పట్ల ఎంత గౌరవం కలిగిన తల్లియో, వదిన అడిగింది కాబట్టి తొందరపడి మాట్లాడకుండా ఎంత నిదానంగా ఆమె విషయాన్ని స్వీకరిస్తుందో మనకి ఆ ద్రౌపదీదేవి శీల వైభవం అంతా కూడా ఆమె మాట్లాడడానికి ఉద్యుక్తురాలవుతున్నప్పుడు ఆమె స్థితిని వర్ణించిన ఎర్రాప్రగడ గారి పద్యాలలో అసలు ద్రౌపదీదేవి గొప్పతనం ఏమిటో మనకు అర్థమవుతుంది. కాబట్టి సత్యభామ అడిగినటువంటి ఆ ప్రశ్నకి ద్రౌపదీదేవి ఇంతలాగా ఆలోచించి తన మనస్తత్వాన్ని అంతా కూడా మామూలుగా ఉంచుకుని మొహంలో ఏ వికారము లేకుండా అప్పుడు సమాధానం చెప్పడం మొదలుపెట్టింది. ఆ సమాధానం ఏమిటి అన్నది మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.